శ్రోతలందరికీ నమస్కారం. కలలు అనేవి నిద్రలో వచ్చేవి కాదు, మనకి నిద్ర పట్టకుండా చేసేవి అన్నారు కలంగారు. కలలు కనడం ఏ ఒక్కరి సొత్తు కాదు అని ఇంకెవరో కూడా అన్నారు. శశి సాయంత్రాలు వాకిట్లో మడత మంచం మీద పడుకొని ఆకాశంలోని నక్షత్రాలని చూస్తూ ఎన్నో కలలు కనేది. కలల్లో మునిగి తేలిపోయేది. మబ్బులపై స్వారీ చేసి ప్రపంచం మొత్తం చుట్టి వచ్చేస్తే ఎంత బాగుంటుంది కదా అని ఆలోచించేది. అప్పుడప్పుడు కనిపించే విమానాల్ని చూసి ఎప్పటికైనా నేను విమానంలో ఎగిరి తీరాలి అని అనుకునేది. శశి వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. వాళ్ళకి వచ్చే కొద్దిపాటి సంపాదనతో ఎలాగో సరిపెట్టుకొని బ్రతుకుతున్నారు. అప్పు చేయాల్సిన అవసరం లేకుండా నెల గడిస్తే అదే వాళ్ళకి పెద్ద పండగ. శశి తన చెల్లెలితో పాటు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటుంది. స్వతహాగా తెలివైంది కావటం వల్ల చదువులో ఎప్పుడూ ముందే ఉండేది. అది చూసి వాళ్ళమ్మ తెగ సంబరపడిపోయేది. తనకి సరిగ్గా చదువబ్బకపోవటం వల్లనే ఇలాంటి చాలీ చాలని బతుకు బతకాల్సి వస్తుంది అని, తన పిల్లలు బాగా చదువుకొని చాలా గొప్పవాళ్ళు కావాలని తను కూడా కలలు కనేది. శశి కుటుంబ పరిస్థితిని బాగా అర్థం చేసుకున్నది కావటం వల్ల పెట్టినది తిని ఉన్న బట్టలు కట్టుకొని తన కలల సామ్రాజ్యంలో మాత్రం మహారాణిలా తిరిగేది. శశికి పదహారేళ్ల వయసులో ఒకరోజు వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడుకోవటం వింది. ఇంట్లో బియ్యం నిండుకున్నాయి అని, అప్పు ఎవరిని అడగాలో తెలియట్లేదు అని దాని సారాంశం. వెంటనే తన కుటుంబం కోసం ఏదైనా చేయాలని నిర్ణయించుకొని చుట్టుపక్కల పిల్లలందరికీ ట్యూషన్స్ చెప్పటం మొదలుపెట్టింది. తన సంపాదన వల్ల వాళ్ళకి చాలా సాయం అయింది. తనకి కూడా తన మీద నమ్మకం బాగా పెరిగింది. శశికి పదిహేడేళ్ల వయసులో వాళ్ళ అమ్మకి చెప్పేసింది, అమ్మా నేను ఇంజనీరింగ్ చదివి యూకే వెళ్ళి ఎంఎస్ చదువుతాను అని. వాళ్ళమ్మకి ప్రపంచ పటంలో యూకే ఎక్కడ ఉంటుందో తెలియదు, ఎంఎస్ అంటే ఏంటో అస్సలు తెలియదు. కూతురి మాటలు విని చాలా గర్వంగా అనిపించినా తమకి అంత స్తోమత లేదు అని గుర్తుకు వచ్చి ఆ దేవుడి మీద భారం వేసేసింది. నా పిల్లల్ని నువ్వే ఓ గట్టుకు చేర్చు తండ్రి అని. ఆతృత కొద్దీ తనకి తెలిసిన నలుగురిని అడిగేది అమాయకంగా. మా అమ్మాయి ఇంజనీరింగ్ చదువుతానంటుంది, అది మంచిదేనంటారా, దానికి ఉద్యోగాలు వస్తాయంటారా అని. అబ్బో అది చాలా గొప్ప చదువు, ఉద్యోగానికి డోకా లేదు అని వాళ్ళు అంటే మనసులోనే ఎగిరి గంతులు వేసేసేది. మొత్తానికి ఇంజనీరింగ్ చదవాలంటే ఏ ఎంట్రన్స్ రాయాలి అని తెలుసుకొని ఆ పుస్తకాలు కొనుక్కొని తానే చదవటం మొదలుపెట్టింది శశి. కోచింగ్కి డబ్బులు కట్టి వెళ్ళటం వాళ్ళతో కాని పని కాబట్టి ఆ దిశలో తను ఆలోచించలేదు కూడా.
అప్పుడు వాళ్ళు అద్దెకుండే ఇంట్లో బాగా పడిన వానలకి కరెంటు పోయింది. తిరిగి కరెంటు వచ్చేలా చెయ్యాలి అంటే చాలా ఖర్చు పెట్టాలి. ఆ ఇంటి ఓనర్ నిక్కచ్చిగా చెప్పేసింది, మీరే ఖర్చు పెట్టుకొని వేయించుకోండి అని. ఆ కరెంటు వేయించుకునే అంత డబ్బు లేక పోనీ ఇల్లు ఖాళీ చేద్దాం అంటే బయట ఇంకా ఎక్కువ అద్దె కట్టాల్సి వస్తుంది అని చేసేదేమీ లేక అదే ఇంట్లో కరెంటు లేకుండా కాలక్షేపం చేసేశారు ఆరు నెలల పాటు. సాయంత్రం ఆరు కల్లా వెలుగుండగానే అన్నం తినేసి ఒక లాంతరు తీసుకొని డాబా మీదికి వెళ్ళి రాత్రి వరకు చదువుకునేది. గొప్ప గొప్ప వాళ్ళంతా వీధి దీపాల్లో చదువుకొని పైకొచ్చారు కదా, నేను కూడా పైకొస్తాను అని తనలో తనే మురిసిపోయేది. కష్టపడి ఎలాగైతేనే ఎంట్రన్స్లో మంచి ర్యాంకు తెచ్చుకొని తను ఉండే ఊర్లోనే గవర్నమెంట్ కాలేజీలో సీటు తెచ్చుకుంది. ఫ్రీ సీట్ అయితే తెచ్చుకుంది, కానీ ఇంజనీరింగ్ పుస్తకాలు కొనాలంటే చాలా ఖర్చు కాబట్టి ఇంకేం చెయ్యొచ్చు అని ఆలోచించి ఉదయం ఇంటికి వెళ్ళి చెప్పే ట్యూషన్స్ రెండు ఒప్పుకొని సాయంత్రం తన ఇంటి దగ్గర ట్యూషన్స్, ఇంకా తన కాలేజీ, ఇలా ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా చాలా కష్టపడి ఇంజనీరింగ్ పూర్తి చేసింది. శశికి చదువు కాగానే మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. తన చెల్లెలి చదువుకు తను సాయం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది అని గ్రహించి వెంటనే ఉద్యోగంలో చేరిపోయింది. తన జీతం తనకి తన కుటుంబ ఖర్చులకు సరిగ్గా సరిపోయేది. ఇక్కడితో ఆగిపోకూడదు, ఇంకా పైకి ఎదగాలి అని కలలు కనటం మాత్రం మానలేదు శశి. కాలం గడుస్తుంది. శశికి ఇరవై నాలుగేళ్ళు. చెల్లెలి చదువు కూడా పూర్తి అయ్యి ఉద్యోగంలో చేరిపోయింది. తన బాధ్యత కొంతవరకు తీరింది కాబట్టి ఇంకా తన కల నెరవేర్చుకునే సమయం దగ్గర పడింది అని ఆ దిశలో ప్రయత్నం చేయటం మొదలు పెట్టాలి అని నిర్ణయించుకుంది. వాళ్ళ అమ్మకి తెలుసు తన కూతురికి విదేశాలకు వెళ్ళాలని బలమైన కోరిక అని. తను ఎన్నోసార్లు అనుకుంది, తమ దగ్గర నిజంగా అంత డబ్బు ఉంటే కూతుర్ని పై చదువులకి పంపించి ఉండేవాళ్ళం కదా అని. బ్యాంకులో లోన్ తీసుకొని వెళ్ళాలన్నా కూడా తనఖా పెట్టడానికి ఏదైనా ఉండాలి కదా. అయినా సరే తన ప్రయత్నంగా వాళ్ళ చుట్టాల్లో బ్యాంకులో పనిచేసే వాళ్ళని అడిగింది, వాళ్ళు ఏమైనా సాయం చేయగలరా అని. తనఖా పెట్టడానికి ఏమీ లేకపోతే మేము కూడా ఏమీ చేయలేము అని తేల్చేశారు వాళ్ళంతా. పైగా కొంతమంది చుట్టాలు ఆకాశానికి నిచ్చెన వేయటం మాని గంతకి తగ్గ బొంతని చూసి పెళ్లి చేసేయండి అని ఉచిత సలహాలు కూడా ఇవ్వటం మొదలుపెట్టారు. వాళ్ళని మనసులో తిట్టుకొని ఇంతకాలం కుటుంబం కోసం కష్టపడిన తన కూతురి కోరిక ఎలాగైనా తీరాలని తనకి ఉన్నా అది తీరే దారి లేక చేసేదేమీ లేక బాధపడేది వాళ్ళమ్మ. శశి మాత్రం తన ప్రయత్నం ఆపలేదు. తనకి తన మీద, తన కల మీద చాలా నమ్మకం. అది ఎలాగైనా జరిగి తీరుతుంది అని. సరే ఏదైనా కానీ మొదట యూనివర్సిటీకి అయితే అప్లికేషన్ పెడదామని ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసింది. ఐఈఎల్టీఎస్ రాసి పాస్ అయింది. మంచి యూనివర్సిటీలో సీటు అయితే వచ్చింది కానీ వాళ్ళు స్కాలర్షిప్ ఆఫర్ చేయలేదు. సమయం దగ్గర పడుతుంది. ఇంకో రెండు నెలల్లో కోర్సు మొదలవుతుంది. వెళ్ళే దారి కనబడటం లేదు. తన ఫ్రెండ్స్ ఇంకా తెలిసిన వాళ్ళు ఏంటి ఈ పిల్ల మొండి ధైర్యం, ఎలా వెళ్తుంది డబ్బు లేకుండా అని అనుకుంటున్నారు. ఆఖరికి వాళ్ళమ్మకి కూడా నమ్మకం లేదు. ఒకరోజు శశి ఆఫీస్లో పని చేస్తుండగా తన పర్సనల్ మెయిల్ ఐడికి ఒక ఈమెయిల్ వచ్చింది. పంపిన వాళ్ళ పేరు చూస్తే తనకి తెలిసిన వాళ్ళలా లేదే, ఎవరై ఉంటారు అని మెయిల్ తెరిచి చూసింది. అందులో సారాంశం చదివి అది తనకి కాదు, తన పేరుతో ఉన్న ఇంకెవరికో వెళ్ళాల్సింది తనకి వచ్చింది అని గమనించింది. సరే పోనీ మనకెందుకులే అని వదిలేయలేక ఆ పంపిన వాళ్ళకి సమాధానం రాసింది. క్షమించండి, మీరు ఎవరో అనుకొని నాకు తప్పుగా మెయిల్ పంపించారు అని. అయ్యో సారీ, నా చెల్లెలి కూతురికి వెళ్ళాల్సిన ఈమెయిల్ మీకు ఎలా వచ్చిందో తెలీదు, ఏమీ అనుకోవద్దు అని జవాబు. అయ్యో పర్వాలేదండి, మీరు మెయిల్ వెళ్ళింది అనుకొని రిప్లై కోసం ఎదురు చూస్తారేమో అని తెలియజేశానంతే అని తిరిగి జవాబు ఇచ్చింది. ఆ విధంగా ఇద్దరి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయి. శశికి చెప్పారు ఆయన తన పేరు శ్రీనివాస్ అని, వయసు యాభై, ఇంకా తను ఒక బ్యాంకు ఉద్యోగి అని, తెలుగువారే అయినా ఉద్యోగరీత్యా అహ్మదాబాదులో కుటుంబంతో సహా నివాసం అని. శశికి ఎక్కడో చిన్న ఆశ, బ్యాంకు ఉద్యోగి అంటే ఏదైనా సాయం చేస్తారేమో అని. ఒక వారం రోజులు ఇద్దరికి సంభాషణలు జరిగాక శశికి పర్వాలేదనిపించి తన గురించి మొత్తం చెప్పింది ఆయనకి. తను ఎలా యూకే వెళ్ళి చదవాలని అనుకుంటుందో అంతా చెప్పింది. ఆయనకి ఎందుకో శశి కథ విని అందులో నిజాయితీ కనబడింది. తను ఏదైనా సాయం చేయగలనేమో అని బాగా ఆలోచించి శశితో తన స్నేహితురాలు ఒక ఆమె శశి ఉండే ఊర్లోనే ఉన్న తమ బ్యాంకు బ్రాంచులో పనిచేస్తుంది, వెళ్ళి ఆమెను కలవమన్నారు. ఇంటికి వచ్చి వాళ్ళమ్మకి జరిగిన విషయం చెప్తే, ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు ఏది చెప్తే అది నమ్మేస్తావా, ఇందులో ఏదైనా మోసం ఉందేమో, వెళ్ళొద్దు అని మొత్తుకుంది.
ముక్కు మొహం తెలిసిన వాళ్ళు మనకి సహాయం చేయలేదు కదా. అయినా నన్ను నేను రక్షించుకోలేనంత అమాయకురాల్ని కాదు. బ్యాంకుకే కదా నేను వెళ్ళేది. వెళ్ళని నన్ను చూద్దాం ఏ పుట్టలో ఏ పాము ఉందో అని వాళ్ళమ్మని ఒప్పించింది శశి. తన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని బ్యాంకుకి వెళ్ళి శ్రీనివాస్ గారు చెప్పిన మేడంని కలిసింది. ఆవిడ చాలా మంచిది. శశి తెచ్చిన డాక్యుమెంట్స్ అన్నీ చూసి ఇలా అంది. నీ సర్టిఫికెట్స్, నీకు వచ్చిన మంచి యూనివర్సిటీ ఆఫర్ లెటర్ని చూసి బ్యాంకు తప్పక లోన్ ఇస్తుంది. కానీ తొమ్మిది లక్షల లోన్ కావాలి అంటే ఖచ్చితంగా అంతకన్నా ఎక్కువ విలువైన ఇల్లు లాంటిది ఏదైనా తనఖా పెట్టాల్సిందే. కానీ ఒక ఏడు లక్షల వరకు అయితే ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగి పర్సనల్గా గ్యారంటీ ఇస్తే చాలు అని చెప్పి శశి ముందే శ్రీనివాస్ గారికి ఫోన్ చేసి ఇదే విషయాన్ని ఆయనకి కూడా వివరించింది ఆ మేడం. శశికి తెలుసు అలా గ్యారంటీ ఇచ్చేవాళ్ళు తనకి తెలిసిన వాళ్ళలో ఎవరూ లేరని. ఇన్నాళ్ళు ఎంతో ఆశతో పట్టుదలతో ఉన్నా ఎందుకో ఒక్కసారిగా శశికి నిజంగానే తను ఆకాశానికి నిచ్చెన వేస్తున్నానేమో అని అనిపించి దిగులుతో ఇంటికి వెళ్ళిపోయింది. శ్రీనివాస్ గారు బాగా ఆలోచించారు. ఆయనకి మనసులో అనిపిస్తుంది ఈ అమ్మాయికి ఎలాగైనా సహాయం చేయాలని. కానీ ఎవరో తెలియని అమ్మాయికి తాను పర్సనల్ గ్యారంటీ ఎలా ఇవ్వాలి అని రెండు రోజులు తర్జన భర్జన పడ్డాక చివరికి ఆయన సాయం చేయాల్సిందే అని నిర్ణయానికి వచ్చారు. తన ప్రోవిడెంట్ ఫండుని షూరిటీగా పెట్టి శశికి ఏడు లక్షల లోన్ శాంక్షన్ చేయించి మిగిలిన డబ్బు ఆయనే పర్సనల్గా అప్పుగా కూడా ఇచ్చారు. శశి ఆనందానికి హద్దులు లేవు. ఇదెలా సాధ్యం అని తన అమ్మ నాన్న ఇంకా తన క్లోజ్ ఫ్రెండ్స్ నోట మాట రాలేదు. ఆ దేవుడే శ్రీనివాస్ గారి రూపంలో వచ్చినట్టున్నారు అనుకుంది వాళ్ళమ్మ. నాకు ఉద్యోగం రాగానే మీ అప్పు ఇంకా బ్యాంకు లోన్ అన్నీ తీర్చేస్తాను, మీ నమ్మకాన్ని వమ్ము చేయను అని శతవిధాల శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు చెప్పి శశి వెంటనే వీసాకి అప్లై చేసింది. మూడు రోజుల్లో వీసా రావటం, యూకేకి బయలుదేరటం వెంట వెంటనే జరిగిపోయాయి. మొట్టమొదటిసారిగా విమానం ఎక్కటం అనే ఆ అనుభవం చాలా కొత్తగా చాలా బాగుంది శశికి. ఆ విమానం అలా గాల్లోకి ఎగురుతుంటే కింద దూది పింజల్లా తేలిపోతున్న మేఘాలని చూసి తనకి చిన్నప్పుడు మేఘాలపై స్వారీ చెయ్యాలనే తన కల గుర్తుకు వచ్చి ప్రపంచాన్ని జయించినంత సంబరపడిపోయింది. శశి చదువు పూర్తి చేసుకొని యూకేలోనే ఉద్యోగంలో చేరి సంవత్సరం లోపే లోన్ మొత్తం తీర్చేసింది. ఎన్నోసార్లు అడిగింది శ్రీనివాస్ గారిని, నన్ను ఎలా నమ్మారు? నేనెవరో తెలియకుండా కనీసం నన్ను ఒక్కసారి కూడా కలవకుండా అని.
ఏమో నాకు తెలీదు, ఎవరో నీకు సాయం చెయ్యమని నాకు గట్టిగా చెప్పినట్టు అనిపించి చేశాను అంతే అని అంటారు ఆయన. నీ మనసు స్వచ్ఛమైనది, సంకల్పం బలమైనది అయితే నీ కలలన్నీ నిజమై నీ ముందు నిలబడతాయి అనడంలో సందేహం ఏమైనా ఉందా? ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.